సామాన్యమైనటువంటి సహోదరి లక్షలాది మంది యూదులని ఆ అంధకారంలో నుంచి బయటికి లాక్కురాగలిగిందంటే ఒక అమ్మాయి ఎంత గొప్ప సంగతి.
And all the Jews escaped the death because she was willing to take up that responsibility.
ఎందుచేతనంటే ఆ బాధ్యత తాను తన భుజస్కంధాల మీద వేసుకునే దానికి ఇష్టపడిన కారణాన్ని బట్టి యూదులందరూ కూడా సురక్షితంగా బయటపడగలిగారు.
ఓ స్త్రీ నీవెవరు అనుకున్నా ఒక వ్యక్తివి కాదు, ఒక శక్తివి. You can deliver any number of captivated people from death.
ఎంతమందినైనా కానీ చెరలో ఉన్న వారిని మరణం నుంచి తప్పించగలిగిన స్త్రీవి.
Do you know that you are so powerful?
నువ్వు అంత శక్తిమంతురాలివని ఎరుగుదువా?
Do you know that you can do such a miraculous works for the Lord?
ప్రభు కొరకు అటువంటి ఆశ్చర్యకరమైన క్రియలు చేయగలిగిన శక్తిమంతురాలు
Do you know that the God who saved is able to perform and execute such a matchless task?
ఏ దేవుడైతే నిన్ను రక్షించుకున్నాడో అసమానమైన ఈ క్రియలు చేసేదానికి నిన్ను వాడుకోగలడని నమ్ముతున్నావా?
The God of Esther is same today.
ఎస్తేరు యొక్క దేవుడు ఈనాడు కూడా అదే రీతిగా ఉన్నాడు.
God is on the lookout for such sisters who can come out.
అటువంటి సహోదరులు ఎవరు నా కొరకు నిలబడతారా అని దేవుడు వెతుకులాడుతున్నాడు.